భారీ అంచనాల మధ్య విడుదలైన కాంతార చాప్టర్ వన్ చిత్రం బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తోంది. కన్నడ హీరో రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ ప్రీక్వెల్ సినిమాను దసరా కానుకగా అక్టోబర్ రెండున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేశారు. విడుదలైన నాటి నుంచే ప్రేక్షకుల ఆదరణ పొందుతూ టాక్తో సంబంధం లేకుండా కలెక్షన్లలో విధ్వంసం సృష్టిస్తోంది. తెలుగులో ఊహించని రేంజ్లో వసూళ్లు రాబడుతోంది. ఈ ఫీట్తో రెండు వేల ఇరవై ఐదులో బిగ్గెస్ట్ ఓపెనర్లలో ఒకటిగా నిలిచింది. ఇది రిషబ్ శెట్టి కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ సాధించిన చిత్రంగా రికార్డులకెక్కింది. మొదటి రోజే భారీ వసూళ్లను రాబట్టిన కాంతారా చాప్టర్ వన్ ప్రీమియర్స్తో కలిపి ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు చేసింది. రెండో రోజు కూడా సినిమా వసూళ్లు తగ్గకుండా దాదాపు నలభై మూడు పాయింట్ ఆరు ఐదు కోట్ల గ్రాస్ను సాధించింది. ఇక మూడు రోజుల్లోనే రెండు వందల ముప్పై ఐదు కోట్ల కలెక్షన్లు సాధించి రెండు వందల క్లబ్లో చేరిన సినిమాగా నిలిచింది. తాజాగా నాలుగో రోజుకు సంబంధించిన కలెక్షన్ల రిపోర్టు బయటకు వచ్చింది. నాలుగు రోజుల్లో మూడు వందల ముప్పై ఐదు కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. ప్రపంచవ్యాప్తంగా కాంతారా హవా నడుస్తోంది. రిషబ్ శెట్టికి జోడీగా రుక్మిణీ వసంత్ నటించిన ఈ సినిమాలో సీనియర్ నటుడు జయరాం కూడా కీలక పాత్రలో కనిపించారు. అక్టోబర్ రెండున దసరా పండుగ సందర్భంగా విడుదలైన ఈ సినిమా మొదటి రోజు నుంచే పాజిటివ్ టాక్తో దూసుకెళ్తోంది. ఈ చిత్రం కేవలం కన్నడ వెర్షన్లో మాత్రమే కాకుండా తెలుగు, హిందీ, తమిళం, మలయాళం వెర్షన్లు కూడా చక్కటి వసూళ్లు సాధిస్తూ సంచలనాలు సృష్టిస్తోంది.